హన్మకొండ జిల్లా నడికూడ మండలంలోని పలు గ్రామాలకు చెందిన సుమారు ఐదు వందల మంది నాయకులు, కార్యకర్తలు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలను వీడి పరకాల నియోజకవర్గం MLA రేవూరి ప్రకాష్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిక. స్థానిక MLA రేవూరి ప్రకాష్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి నాయకులను, కార్యకర్తలను పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నాపై నమ్మకంతో పార్టీలో చేరిన ప్రతి ఒక్క కార్యకర్తలను, నాయకులను కంటికి రెప్పలా కాపాడుకుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో పలు రకాల నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే ములుగురి భిక్షపతి, టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు దొమ్మటి సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. ఈ చంద్రశేఖరరావు కుటుంబం ఇది వాస్తవం అవునా కాదా మీరు ఆలోచించవలసిన అవసరం ఉంది. ఏడు లక్షల కోట్లు అంటే మీకు సింపుల్గా చెప్పాలి అని అంటే పుట్టబోయే బిడ్డకు కూడా రెండు లక్షల పైన అప్పు ఎత్తిన దుర్మార్గమైన పరిపాలన ఈ కేసీఆర్ యొక్క కుటుంబ పరిపాలన అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవాళ అంతెందుకు మీరు ఒకసారి చూస్తే ఇవాళ చెల్లించవలసిన బిల్లులే నలభై ఐదు వేల కోట్లు ఉన్నాయి అని అంటే ఏ విధమైన పరిపాలన చేసిందో ఒకసారి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.